హాయ్ అండి, నేను వచ్చేసి ఇవాళ మీకు టేస్ట్ పరంగా అండ్ హెల్త్ పరంగా బెనిఫిట్స్ అయ్యే ఒక రెసిపీ అనేది ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. స్టవ్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి ఫ్రై అనేది అయిన తర్వాత ఒక వన్ ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత ఒక గుప్పెడు మెంతి కూర అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే ఫోర్ టమాటోస్ని నేను ఆల్రెడీ చాపర్లో వేసి చాప్ చేసుకున్నానండి. ఇందులో వేసేసి బాగా కలిపేసి వాటర్ అనేది కొద్దిగా దగ్గర పడేంత వరకు లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. ఇది కొద్దిగా వాటర్ అనేది దగ్గర పడిన తర్వాత మీరు మళ్ళీ టూ టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసి బాగా కలిపి మళ్ళీ కారం అనేది దగ్గర అయ్యేంత వరకు పెట్టి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. నేను వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అనేది చేసుకున్నానండి. ఒక గుప్పడు హోమ్ మేడ్ పన్నీర్, ఒక బౌల్ అంతా హోమ్ మేడ్ పన్నీర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటర్ అనేది దగ్గర అయిన తర్వాత యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మసాలా అనేది దానికి పట్టేంత వరకు లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. మనం వాడే ప్రతి ఆహార పదార్థాలలో రకరకాల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయండి. బట్ అవి మనకి ఏంటో తెలియదు. సో మనము ఎక్కువగా వెజిటేరియన్స్లలో ఈ పన్నీర్ అనేది బాగా వాడతామండి. సో పన్నీర్లో వచ్చేసి పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందండి. ఇందులో కాల్షియం కానీ విటమిన్ డి కానీ ఎక్కువగా ఉండడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రానివ్వదు. బాడీలో ఎంజైమ్స్ వచ్చేసి యాక్టివ్గా ఉంచుతుందండి. బోన్స్ చాలా బాగా స్ట్రాంగ్ అవుతాయి. మెయిన్ కాల్షియం ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఫాస్ఫరస్ ఉండడం వల్ల మలబద్ధకం అనేది తగ్గిస్తుంది. ఇక్కడ వచ్చేసి బిల్డర్స్ కానీ, జిమ్ చేసే వాళ్ళు కానీ, ప్లేయర్స్ కానీ, వర్కౌట్స్ చేసేవాళ్ళు ఎక్కువగా వాళ్ళు రోజువారీ డైట్లో పన్నీర్ అనేది యాడ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇందులో వచ్చేసి ప్రోటీన్ లెవెల్ అనేది ఎక్కువ, డైజెషన్స్ లెవెల్ అనేది స్లోగా ఉంటుంది. సో వాళ్ళు చాలాసేపు యాక్టివ్గా ఉండడానికి ఇది బాగా వాళ్ళ డైట్లో ఒక భాగంగా చేసుకుంటారండి. ఇక్కడ పన్నీర్ అనేది బాగా దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకొని బాగా దగ్గరగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదండి, స్కిప్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. బాగా ఇలా దగ్గరకు అనేది అయిన తర్వాత మీరు వచ్చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ వచ్చేసి బెంగాలియన్స్ అండి. నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. నాకు టేస్ట్ పరంగా చాలా బాగా నచ్చింది. సో అందుకే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. Thank you so much అండి, నా వీడియో వాచ్ చేసినందుకు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి.